ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర. సో ఈ విధంగా సాటి పేద జాతులను సాటి లేదా, అందుకే మీరు వాళ్ళకి అధికారం ఇచ్చింది. అంటే కూలిచ్చి గుద్దించుకుంటారా? అంటే ఓటేసి తన్నించుకోవడానికి మీరు నజరేనాగా వారికి అధికారం ఇచ్చారు. ఎంతకాలం ఎలా కూలిచ్చి వంగి గుద్దించుకుంటాము? ఆలోచించలేమా? చైతన్యం రాదా? మార్పు చెందలేమా? ఓట్లు మనవి, సీట్లు వాళ్ళవా? ఎంతకాలం ఇది? ఎనభై సంవత్సరాలు గడిచిపోయింది. మనం ఇలా ఎన్ని సభలు పెట్టి ఎన్నిసార్లు చేయగొట్టుకున్నా ఎలాంటి ప్రయోజనం లేదు. ఎందుకనంటే మాస్టర్ కీ ఎక్కడుంది? అధికార వ్యవస్థలో ఉంది. రాజ్యాధికార పదవి కాదు, నిర్ణయము చేయగలిగే అధికార పదవి కావాలి. కేవలం రాజ్యాధికారం వస్తే సరిపోదు, నిర్ణయాధికారం కలిగినటువంటి రాజ్యాధికారం రావాలి. అందుకోసం పోరాడాలి. అందుకోసం మీ అందరికీ నేను ఇచ్చేటువంటి హోంవర్క్ ఏంటంటే, ఈ ఎనభై సంవత్సరాలుగా మీరు కానీ, మీ తండ్రులు కానీ, మీ తాతలు కానీ ఎవరికి ఓట్లేశారు? ఎవరికి ఓట్లేసి గెలిపిస్తే ఎవరొచ్చి మనల్ని తన్నారు? రెడ్లు వచ్చి తన్నారా? నాయుళ్ళు వచ్చి తన్నారా? చౌదరులు వచ్చి తన్నారా? నేను పాదయాత్ర చేస్తూ ఓజిల నుంచి కురుగొండ వస్తే కురుగొండలో పేద రైతులు వచ్చి చెప్తా ఉన్నారు ఏంటంటే, పలానా రెడ్డి నా భూమి లాగేసుకుని అతని పేరు మీద పట్టాదారు పాస్ పుస్తకం చేసేసుకున్నాడని కురుగొండలో నాకు చెప్పారు. నేను జువ్వలదిన్నె కొత్త బంగారు పాలెం దగ్గరికి వెళితే అక్కడ ఉన్నటువంటి ఫిషర్మెన్ కాలనీలో ఒక పది ఇళ్ళు సపరేట్ గా ఉన్నాయి. ఊరంతా అక్కడ ఉంటే నేను అర్ధరాత్రి పన్నెండు గంటలకు వెళ్ళాను. ఆ రోజు రాచు నడుచుకుంటూ కోటకు కూడా నడుచుకుంటూ ఇదే ప్రాంతానికి వచ్చాను. ఆ పది ఇళ్ళు వాళ్ళు చెప్తూ ఉన్నారు ఏమిటంటే, మేము క్రైస్తవ మతం తీసుకున్నాం, అందుకే మమ్మల్ని ఊరు వెలేస్తే ఇక్కడ ఇల్లు కట్టుకుని కూర్చున్నాం, ఇక్కడ నివసిస్తున్నామని చెప్పారు. నేను బాలాయపల్లి మండలానికి వెళితే అక్కడ మా భూములు పలానా నాయుడు లాగేసుకున్నాడని పేరుతో సహా చెప్పారు. అప్పుడు నెల్లూరులో విఆర్ సెంటర్లో ఒక సభను పెట్టి ఓ రెడ్డి గారు, ఓ నాయుడు గారు, ఓ చౌదరి గారు, ఇన్నాళ్ళు మీరు భూములు లాక్కున్నారు, ఆస్తులు లాక్కున్నారు, ఎదగనీయకుండా చేశారు. ఎందుకంటే అడిగేవాళ్ళు లేడని, ప్రశ్నించేవాళ్ళు లేడని అనుకుంటున్నారేమో. ఈ రోజు నేను వచ్చాను ఈ జాతి కోసం, ఈ జాతితో నిలబడటానికి నేనున్నాను, నేనుంటాను, నేను ప్రశ్నిస్తాను. ఒక్క ఆస్తిని పోనివ్వం, ఒక్క అన్యాయం జరగనివ్వం. అందుకోసమే పాదయాత్ర చేస్తున్నాను. అందుకోసమే ఈ రోజు వేల కిలోమీటర్లు నడిచి ఈ జనాన్ని జాగృతి పరిచి అధికారంలో తీసుకురావడానికి నేను ముందుకొచ్చానని నెల్లూరు నడిబొడ్డు నుండి మాట్లాడటం జరిగింది. వీడియోలు ఉన్నాయి, యూట్యూబ్ లో చూడండి. ఇది జరగాలి అంటే, నేను ఆ రోజు చేసిన సవాల్ నిజం కావాలి అంటే మనం హోంవర్క్ చేయాలి. ఎన్నాళ్ళుగా ఎవరికి ఓట్లేసాం? ఓట్లు వేసి మనం ఏం సాధించాం? మనకి ఏం దొరికింది? డిగ్నిటీ, అష్యూరింగ్ the dignity అనే సెంటెన్స్ ప్రియాంబుల్లో ఉంది. గౌరవం దక్కిందా? సమానత్వం దక్కిందా? స్వేచ్ఛ దక్కిందా? నీకు నచ్చిన విధంగా ఒక రెడ్డి ఇంటికి వెళ్ళి కూర్చుని మాట్లాడగలవా? ఒక చౌదరి ఇంటి ముందు కూర్చుని మాట్లాడగలవా? అతను కుర్చీలో కూర్చుంటే ఎదురుగా కూర్చుని మాట్లాడగలవా? ఆ సమానత్వం సాధించావా? ఆ అవకాశం వాడికి ఎవడిచ్చాడు? ఇచ్చింది నువ్వు. నీ ఓటు ద్వారా అధికారం వచ్చింది. కానీ చేతులు కట్టుకుని వాళ్ళ ముందు మనం నిలబడుతూ ఉన్నాం. ఇలా ఎన్నాళ్ళు సాగాలి? ఎన్ని రోజులు మనకంటూ ఒక పార్టీ లేదు కాబట్టి ఉన్న పార్టీలకే ఓట్లేసాం. ఒకసారి కాంగ్రెస్ వేసాం, ఒకసారి తెలుగుదేశం వేసాం, ఒకసారి వైసీపీకి వేసాం. ఏం చేస్తాం, పార్టీలు లేవని. నాకు ఎన్నో అవకాశాలు వచ్చాయి. పార్లమెంట్ సభ్యుడిగానో శాసనసభ్యుడిగానో వెళ్ళి ఏదో ఒక మంత్రి పదవి తీసుకుని పనిచేస్తే అది నాకు ఉపయోగం, నా కుటుంబానికి ఉపయోగం. అలాంటి స్వార్థం నాకు అవసరం లేదు. జాతి కోసం నిలబడాలి, పేద జాతి కోసం నిలబడాలి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ ఓసీలు అటువంటి పేదలను అధికారం వైపు నడిపించడానికి నిలబడాలని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ స్థాపించాను. ఈ రోజు ఒక పార్టీ వచ్చింది, పేదల కోసం ఒక పార్టీ వచ్చింది. అయినా ఊడిగం చేస్తూ ఈ అగ్రవర్గ పేదల అగ్రవర్గ పార్టీలకి, ఈ పెత్తందారుల పార్టీలకే, ఈ పెట్టుబడిదారుల పార్టీలకే ఓట్లు వేద్దామా? లేకపోతే మన గౌరవాన్ని నిలబెట్టుకునే విధంగా, మన ఆత్మ గౌరవాన్ని చాటుకునే విధంగా మనకు నచ్చిన చట్టాలు చేసుకునేటువంటి చట్టసభలో ప్రవేశించి మనకైనటువంటి చట్టాలు, మన పేదరిక విముక్తి కోసం జరిగే కావలసిన చట్టాలు చేసుకునే విధంగా ఓట్లు వేసుకుందామా? ఆలోచించండి. ఎన్ని పార్టీలు ఉన్నాయి, అన్ని పార్టీలు ఉన్నాయి అనేటువంటి వాదనలు కాదు మనం చేయాల్సింది. ముందు సంఖ్యలు సంకెళ్ళు నుంచి విడిపోండి, సంకెళ్ళు తెంచుకోండి. ఇన్నాళ్ళుగా వేసినటువంటి ఆ బానిస సంకెళ్లను తెంచండి, అక్కడ నుంచి బయటకు రండి. ఒక దారి చూపించడానికి ఈరోజు, ఒక మార్గం వేయడానికి ఈరోజు మీకోసం వచ్చాను. నేను ఉన్నాను, నేను ఉంటాను జీవితం ఉన్నంత వరకు. కాబట్టి మీకు ఇచ్చేటువంటి హోంవర్క్ ఏంటంటే చర్చించండి. తిరిగి వెళ్ళిన తర్వాత రేపు తమ్ముడు మాట్లాడిన విషయాలు, మిగిలిన మాట్లాడిన విషయాలన్నీ తీసుకోండి. తీసుకుని తిరిగి వెళ్ళిన తర్వాత ప్రతి చోట చర్చించండి. బస్ స్టాండ్లో చర్చించండి, సైకిల్ స్టాండ్లో చర్చించండి, హోటల్లో చర్చించండి, ఇంట్లో చర్చించండి. మనం అన్నింటికీ ఆన్సర్, ఈ రోజు మనం ఎదుర్కొనే సమస్యలకు ఆన్సర్ ఒక రాజ్యాధికారం మాత్రమే. కాబట్టి సమయం లేదని ఒక ఒక మాటలో ముగిస్తున్నాను. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ రోజు మనందరం కూడా ఒక నిర్ణయం తీసుకుందాం. మనందరం కూడా పేదలుగా జన్మించాం.